టీడీపీ నేత గుడివాడ ఎమ్మెల్యే రాము అమెరికా పర్యటనలో ఉన్నారు. ఇందులో భాగంగా న్యూజెర్సీలో మన రాము మీట్ అండ్ గ్రీట్ సంబరాలు నిర్వహించారు టీడీపీ సపోర్టర్స్. ఈ వేడుకలో కూటమి అభిమానులు పాల్గొని సందడి చేశారు.
వర్గంలో గుడివాడ.
మీ అందరి ఆశీర్వాదాలు తీసుకుని వెళ్ళటం జరిగింది. అండ్
న్యూజెర్సీలో రాము వెనిగండ్ల గారితో మీట్ అండ్ గ్రీట్ అయింది. మనందరికీ తెలుసు, భారీ మెజారిటీతో గుడివాడ నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా గెలుపొందారు. సార్, మీకు ఒక క్వశ్చన్. ఎగ్జిట్ పోల్స్ అన్నీ మీ ఓపెనెంట్ విన్ అవుతారు అని చెప్పి అనడం జరిగింది. బట్ రిజల్ట్ చూసేసరికి మీకు భారీ మెజారిటీ వచ్చింది. So how do you see that?
Exit polls అన్నీ రాలేదని 2-3 తప్పితే మిగతా అన్ని గుడివాడ ప్లస్లోకి ఇచ్చేసింది చివరిలోకి. మరి ఎక్కడ వచ్చిందో కానీ మీరు అన్నీ చూస్తూనే ఉన్నారు. My manufactured exit polls anyway. But ప్రజల అభిమానం ఎక్కడ ఉందనేది మీకు ఇప్పటికి అర్థమైపోయి ఉంటుంది. తప్పకుండా మనకి ఇప్పుడు మాకైతే స్పష్టత ఉంది. నేనైతే 50,000 మెజారిటీ నేను ఇప్పుడు 2 నెలల ముందే చెప్పాను.
సో మీరు ఈ 5 ఏళ్ళు, ఇప్పుడు ఈ నెక్స్ట్ 5 ఇయర్స్ మీ ప్లాన్ ఎలా ఉండబోతోంది?
గుడివాడలో నేను ఆల్రెడీ చెప్పానండి, నెక్స్ట్ 5 ఏళ్ళకి ఏం చేయాలనుకుంటున్నాను. విపరీతమైన ఛాలెంజెస్ ఉన్నాయి, చాలా కష్టంగా, చాలా టఫ్ సిచ్యువేషన్స్ ఉన్నాయి. ఎక్కడ మనకి అనుకున్నంత సాఫీగా ఉండబోట్లేదు. కాకపోతే మేము చెప్పిన ప్రతి ఒక్కటే సాధిస్తాం. నేను చెప్పిన దాంట్లో ప్రధానంగా ఏంటంటే ప్రతి ఊరికి మంచినీళ్ళు ఉండాలి, మంచినీళ్ళు రావాలి అనేది నాకు మెయిన్ ఇంపార్టెంట్. ప్రతి ఒక్కరు అది 100% సాధిస్తాం. 10,000 ఉద్యోగాలు ప్రామిస్ చేశాను 5 ఏళ్లలో, అది కూడా నేను తప్పకుండా సాధిస్తాను అని చెప్పేసి మీకు తెలియజేస్తున్నాను. ఇంకా గుడివాడ అభివృద్ధి అంటే జనాల్లో చైతన్యవంతం చేయటం మీద నాకు మెయిన్ ఇంపార్టెన్స్. జనాలను ఏంటంటే మోటివేషన్ అండ్ చైతన్యవంతం. ఇప్పుడు దాకా చెప్పేవాడు లేక లేదు అంటే నాయకుడిని చూసి జనాలు కొంత నేర్చుకుంటారు. అదే పాత అలవాట్లలోంచి పోకుండా ఉంటాయి అనమాట. అట్లా అవన్నీ మాన్పించి మళ్ళీ జనాలందరినీ సరైన అలవాట్లో తీసుకొచ్చారు. ఇలాగే ఏ పని జరగకుండా పూర్తిగా అసలు పని అనేది ఏది జరగకుండా మనకు గుడివాడలో 20 ఏళ్ళు గడిచిపోయింది. అంటే మాకు మురికి కాలువలో డ్రైనేజ్ తీస్తాం అనేది 5 ఏళ్ళు అయితే కనుక ఒకసారి కూడా జరగలేదు. ఓకే, డ్రైనేజ్ పూడికలు తీయటం అనేది సో ఇలా అలా అలా పేరుకుపోయి ఉన్నాయండి పనులన్నీ. టాస్క్ అన్నీ తీసుకుంటాం, క్లీన్గా పెట్టుకుంటాం గుడివాడ. గుడివాడ అనే దానికి మీరు ఒక 5 ఏళ్ళ తర్వాత వచ్చి చూస్తే అబ్బా గుడివాడ అని పెట్టేట్టుగా చేస్తా అని చెప్పేసి మాట్లాడుతున్నాం.
అండ్ ఆల్సో మీరు ఒక ఎన్ఆర్ఐగా ఉన్నారు. ఈసారి ఎలక్షన్స్లో ఎన్ఆర్ఐ సపోర్ట్ ఎలా ఉండింది?
సరే, ఎన్ఆర్ఐ సపోర్టు నేను ఒక్కనే కాదండి, ప్రతి ఒక్కళ్ళు ఎంజాయ్ చేశారు. ఎన్ఆర్ఐస్ ఎంత బాగా హెల్ప్ చేయగలరు వాళ్ళు, ఎందుకంటే ఇక్కడికి వచ్చి వికాసవంతమైన పీపుల్ బేసికల్లీ అంటే అది అలాగే విలాసవంతంగా బతకగలిగి కూడా మనకి ఇక్కడ ప్రజలకి ఏదో చేయాలన్న తపన ఉన్న వ్యక్తులు. సో వాళ్ళందరూ ఎంత కష్టపడ్డారు అనేది నాకే కాదు, చంద్రబాబు గారికి తెలుసు, లోకేష్ గారికి తెలుసు, పవన్ కళ్యాణ్ గారికి తెలుసు. అందరూ ప్రతి సందర్భంలోనూ చెప్తానే ఉన్నారు. మొట్టమొదటిసారిగా ఈసారి ఇంకే మన
గుడివాడ నియోజకవర్గం, అటువంటి గుడివాడ నియోజకవర్గంలో.
అంటే వచ్చి మరీ ఓటేసిన వాళ్ళు కూడా ఉన్నారు చాలామంది. 3-4 నెలలు ఇక్కడ అన్ని వదులుకుని వచ్చి రాష్ట్రం కోసం పనిచేసిన వాళ్ళు ఉన్నారు. వీళ్ళందరికీ నాకు మేమే కాదు, బాబు గారు కూడా ప్రత్యేకమైన thanks చెప్పమని కూడా చెప్పారు నాకు.